అట్టటిగా కదా సూపర్ సార్ ఓకే ఓకే థ్యాంక్ యూ అప్పోపా దండబూతులు విన్నాం కానీ ఈ సౌండ్ బూతులు ఏంటమ్మా ఎవరన్నా తిడతారు నువ్వు నాయస్ తో తిట్టి చంపుతున్నా మమ్మల్ని ఎందుకు విప్పితే పారిపోదామనే బాత్రూం ప్రాబ్లమ్మా నాకు అర్థమైంది విత్తమ్మా విత్తడం

ఓకే ఓకే అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది కదా బాగా వాడుతున్నారు వాడండి వాడండి నేను ఇక్కడే ఉంటాను మీరు వాడండి ఆల్ హ్యాపీసా ఓహో రూమ్ క్లీన్ చేస్తారా నేను ఆల్రెడీ చేశానే అంటే సమంత అంటే బాగా ఇష్టం అమ్మా పట్టదలు కానీ బల ఆడేసుకున్నాం కదన్న నిజీ

पेट कमा दे लो सुते टमाटर प्लीज प्लीज हका कटो सका प्लीज अरे बड़ेवा प्लीज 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 सर चालू ही आओ दतारी कर आ सावित्री सावित्री गति कर रे रे गति मत कर बाबा రే ఇది మాటలతో అయినదిరా దీని ముఖం మీద నేను మాట్లాడతాను మాట్లాడతాను కదా అటు కొట్టాడంటే రెండు నెలలు హాస్పిటల్ లో ఉంటావు అప్పుడు నీ షూటింగ్ స్టాప్ నీ మనీ స్టాప్ నీ లైఫ్ ఏ స్టాప్ అవసరమా మాకు కావాల్సింది నువ్వు కాదు నీ డబ్బు చూడు అందరూ లైఫ్ లో బతకడానికి చాలా తప్పులు చేస్తారు మేము ఒకే ఒక తప్పు చేసి లైఫ్ సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాం రెండు నెలలు కాదు రెండు రోజులు ఒప్పి పట్టు ఇవ్వగానే వదిలేస్తాం అప్పటిదాకా నేను హీరోయిన్ లో రాణిలా చూసుకుంటాను సారీ రాణి వదిలేస్తారాణిలా చూసుకుంటారా ప్రామిస్

రియల్ స్టోరీ అంట ముందు నీ గురించి చెప్పు అప్పట్లో నాకు ఏడు ఆ రోజుల్లో మా ఊళ్ళో ఏడు పెంకులాట బాడేవాడు ఓ రోజు పందం గాడిన తదికి డబ్బులు లేవు ఒకటి రెండు కాదు ముప్పై రూపాయలు సో యా సాడ్ స్టోరీ మేడం నాదో విచిత్రమైన ప్రేమ కథ మేడం నాకు స్కూల్లో ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది యా దొంగ పోలీస్ అయినా కోతి కొమ్మచేనా అన్నీ నాతోనే ఆడేది ఒక రోజు ఐస్ క్రీమ్ కొని పెట్టమంది మొత్తం ముప్పై లక్షలు మేడం ఎవరిస్తారు మేడం మీరు ఇస్తారా చెప్పండి మేడం కు కుల్ కుల్ అందుకే సో సారీ ఓకే రైట్ ఓకే థ్యాంక్ యూ మేడం నీక తేంటి నాగా నా గత మర్చిపోయాను శృదేవి ఏమి గుర్తులేదు అబ్బో బుత్తు తెచ్చు పాతిక లక్షలు అవుతుందట డాక్టర్ చెప్పాడు అయితే ఇదేలా గుర్తుంది అది ఆ పొట్ట మీద రాసి పెట్టుకున్నాను శృతి గంజని బ్రమికి కొడ ఫ్లాష్ బ్యాక్ ఉందా ఎందుకు లేదు బోల్డు అందుంది పొట్టోడు గట్టోడు బైటపడ్డా అంటే అتنకరా కత్తి దిగితే కంట బతకొచ్చు బుల్లెట్ దిగితే నిమిషం బతకొచ్చు కానీ నా పంచు పడితే ఛాన్స్ లేదు స్పాట్ మీరు సీక్రెట్ ఏజెంట్ బ్రమ్మి పియేనా సార్ అండి వెనకాల వస్తున్నారా కాఫీ తీసుకుంటారా రాజు కాఫీ చెప్పమ్మా నేను కాఫీ తాగను మరి తింటారా ఓ ప్రైవేట్ డిటెక్టివ్ సిమ్ కార్డ్ అంత లేవు సీక్రెడ్జిన్ సిమ్ కార్డ్ చిన్నదిగానే ఉంటుంది నెట్వర్క్ వరల్డ్ వైడ్ ఉంటుంది సరే సార్ డైలాగ్ ఒకసారి చెప్పండి పంచి పగిలిపోయిందిరామ్ డైలాగ్ చెప్పాలా సిమ్ కార్డ్ సింపుల్ గానే ఉంటుంది ఇది డైరెక్టర్ గారు చూపించు ఓకే సార్ హ్యాస్ టు బి దేర్ ఓకే సార్ గో క్వశ్చన్స్ మొదలు పెడదామా ఓకే అడగండి నాన్నగారు ఎలా ఉన్నారు ఓనర్ బాబాయ్ ఓనర్ గర్ల్ ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు లేచారా లేదే ఏదో చెయ్యెత్తినట్టు అదేంటో సార్ నేను కూడా ఇలా లేచి మిమ్మల్ని కొట్టినట్టు ఇమాజిన్ చేసుకున్నాను ఇమాజిన్ చేసుకున్నాను ఇట్స్ ట్రూ ఓ శృతి గురించి మాట్లాడుకుందాం ఓకే ఇండస్ట్రీలో నువ్వు కాకుండా శృతికి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారా ప్రభాస్ బన్నీ తారక్ తాప్సీ తమన్నా బోల్డ్ మంది ఫ్రెండ్స్ అండి శృతికి వీళ్ళలో నీకు ఎవరి మీద డౌట్ ఉందా రైట్ నువ్వు ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా నా గురించి ఎలా అడుగుతావు హండ్రెడ్ పర్సెంట్ హీరో హీరోయిన్ విలన్ ఎవరైనా సరే మహేష్ బాబు నుంచి సంపూర్ణేష్ బాబు వరకు ఎవరిని బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ మేం బతకడానికి మిమ్మల్ని ఎంటైన్ చేస్తుంటే మీరేంట్రా మా బతులతో ఎంటైన్ అవుదాం అనుకుంటున్నారు తప్పు కదా రమ్మీ రా మా ప్రైవసీని పైరసీ చేద్దాం అనుకున్నాం అనుకో లేయర్ పగ్గిలిపోత్తి లేయర్ పగ్గిలిపోత్తి లేయర్ల పగల కొట్టుకోవడం ఎందుకలా આય રાણા બાય સ્વીફ બોય રાણા